నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో మనకు అన్బాక్సింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇంక ఇది వచ్చేసరికి 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్ అన్నమాట. బాక్స్ కూడా చూసారా ఎంత చక్కగా మంచిగా ఫినిషింగ్ ఇచ్చారో. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరొక ఆర్డర్ వచ్చినా లేకపోతే డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం 360 డిగ్రీస్ ఓపెనింగ్ వీడియో అనేది ఖచ్చితంగా అడుగుతామండి. ఇంతవరకు ఎప్పుడు మనకి ఎలాంటి కలెక్షన్లో మనకి ఎలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్కైనా సల్వార్స్కైనా జ్యువెలరీకైనా ఐటమ్ అనేది అంత పక్కాగా ఉంటుంది. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ది షార్ట్ పూసల చైన్ అనమాట. ఫ్రంట్ సైడ్ అంతా మనకి లక్ష్మీదేవి కాసులు వస్తుంది. ఆ మిడిల్లో మనకి గోల్డ్ కలర్ బాల్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి చైన్ కావాలంటే చైన్ ఇస్తాడండి. ఆ గ్రీన్ పూసల మధ్యలో గోల్డ్ కలర్ బాల్స్ అనేది హైలైట్ చేశాడనమాట, పేరప్ చేశాడు. చూసారా ఎంత బాగుందో లక్ష్మీదేవి డాలర్ ప్లస్ కాసులు అంటారు కదండి, కాసులు వాటి మిడిల్లో మనకి గోల్డ్ కలర్ బాల్. ఇది కస్టమర్కి రీచ్ అయిన రియల్ వీడియో అండ్ పిక్. ఇది కస్టమర్కి ఇచ్చిన రియల్, ఇది కంపెనీ వాడిచ్చిన రియల్ పిక్ అనమాట. ఇది హ్యాండ్ మేడ్ సెట్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి.